అందరూ శ్రీ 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 భువనేశ్వరి పీఠాధిపతి శ్రీ కమలానంద భారతి స్వామీజీ వారి దివ్య సందేశానికి 3 సార్లు మన కృతజ్ఞత తెలియజేస్తూ ఓంకారం చేద్దాం. ధన్యవాదాలండి శ్రీ శ్రీ కమలానంద భారతి స్వామి గారు. మీ చెప్పిన విషయాలన్నీ రాసుకోక్కర్లేదు, అవి హృదయంలోకి చొచ్చుకుని వెళ్ళిపోయాయి. అంటే డైరెక్ట్గా వాళ్ళతోనే మాట్లాడారు కాబట్టి ఇంటరాక్టివ్ సెషన్లా ఉంది. సో మన ముహూర్తం అండి 12:56. సమయం 12:24 అండి. మన శ్రీ Radha Manohar Das స్వామీజీ స్థాపించే సంస్థ ఏదైతే హైందవ సంఘటన ఉన్నదో అది శ్రీ శ్రీ శివస్వామీజీ వారి పేరున వారు ప్రకటిస్తారండి. ఆ సమయానికి దాని లోగో మన కమలానంద భారతి స్వామీజీ వారి ఇక్కడ ఉంది లోగో ఆవిష్కరిస్తారు. అలాగే డిజిటల్ స్క్రీన్ మీద కూడా వస్తుంది అది లోగో. ఇప్పుడు మనం ఉద్దేశించి ఈ ఇప్పుడే పురుడు పోసుకుంటున్నటువంటి హైందవ సంఘటనను ఉద్దేశించి శ్రీ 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 శివస్వామీజీ తాళ్ళాయపాలెం వారిని మనకి దివ్య దర్శనం చేయవలసిందిగా కోరుతున్నామండి.
సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. సనాతనమైన భారతీయ హైందవ సంస్కృతిలో కోటాను కోట్ల సంవత్సరాల నుంచి ఎంతమంది ఋషీశ్వరులు, మునీశ్వరులు, అవధూతలు, సద్గురుల యొక్క ఆశీర్వాదం మనందరికీ లభించాలని ప్రప్రథమైన నమస్కారాన్ని ఆ గురు పరంపర తెలియపరుస్తూ నమః ప్రణవార్థాయ శుద్ధ జ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. సప్త ఋషులకి జ్ఞానాన్ని నొసినటువంటి ఆది గురువు. సప్త ఋషులే.
గొప్ప జ్ఞానవంతులు. వారికి తిరిగి మరొక్కసారి వారిలో ఉన్న మీమాంసలన్నింటినీ కూడా తీసివేసి వారికి జ్ఞానాన్ని వసిగినటువంటి వారు దక్షిణామూర్తి, ఆదిగురు దక్షిణామూర్తి వారికి ప్రణమిల్లుతూ ఈ క్షేత్ర ఈ స్థాన అధిష్టాన మూర్తులుగా ఉన్నటువంటి సీతారామచంద్రులకి, భారత్ మాతాకి సహస్ర కోటి ప్రణామాలు అర్పిస్తూ ఈ రోజున పరమ పూజ్య కమలానంద భారతి స్వామివారు మొట్టమొదటిగా సనాతన ధర్మం మీద, హిందూ చైతన్యం మీద ఏ విధంగా మనం పోరాటం చేయాలి, ఏ విధంగా మార్గదర్శకాన్ని సమాజానికి ఇవ్వాలని నాతో సహా అందరికీ మార్గదర్శించిన మహనీయులు కమలానంద భారతి స్వామి వారు. ఒకసారి వారికి ఓంకారం చేద్దాం అందరం. ఓ ఈ రోజున పరమ పూజ్య Radha Manohar Das స్వామివారు గత సంవత్సరాల నుంచి కూడా అంకితమైన భావంతో, కఠోరమైన దీక్షతో అన్ని ప్రాంతాలకి, అన్ని సామాజిక వర్గాలకి చొచ్చుకుని వెళ్ళి ఎవరికి ఎక్కడ ఎప్పుడు ఏది అవసరమో ఆ మందుని వారికి ఇస్తూ రోగానికి తగ్గ చికిత్స అన్నట్లుగా అక్కడ హోమియోపతి వాడాలా, ఆయుర్వేద వాడాలా, ఇంగ్లీష్ మెడిసిన్ వాడాలా అన్నట్టుగా ఏ చికిత్స అవసరమో అది అందిస్తూ ఈ రోజున ఆంధ్ర రాష్ట్రం, తెలంగాణ రాష్ట్రానికి ఒక దిక్సూచిగా ఆయన మారాలనటానికి అది అతిశయోక్తి కాదు. మరొకసారి ఓంకారం చేద్దాం. ఓం. అలా కరతాళ చేయండి. అందరూ చెప్పారు కరతాళం. నేను వేదిక మీద ఆహ్వానం పలికిన తర్వాత అక్కడ ఒక వ్యక్తి ఆయనతో మాట్లాడించారు. తర్వాత పరమ పూజ్య కమలానంద భారతి వారు మాట్లాడారు. దాంట్లోంచి చిన్న చిన్న మార్పులు, చిన్న చిన్న అవకాశాలు మీతో పంచుకోవడానికి ప్రయత్నం చేస్తాను. మొట్టమొదటిగా చిన్నప్పుడు మనం నేర్పింది ఏంటంటే అన్ని మతాలు సమానమే, అంతా ఒక్కటే. ఎందుకంటే నాతో కూడా చర్చిలో కొవ్వొత్తులు వెలిగించారు చిన్నప్పుడు, నేను వెలిగించాను. ఎందుకంటే నేర్పింది అదే, అన్ని మతాలు ఒకటేరా, అది అవలీలగా చెప్పే పదం, ఎవడైనా చెప్పేయచ్చు. ఆ పదం చెప్పడం వల్ల గొప్పగా ఫీల్ అయ్యే పరిస్థితులు అప్పట్లో ఉన్నాయి. అన్ని మతాలు ఎప్పటికీ ఒకటి కావు, కానే కావు. వారికి కఠినంగా చెప్పాలంటే ఒక చిన్న ఉదాహరణ చెప్పచ్చు.
ఒక వ్యక్తికి తల్లి ఉంది, భార్య ఉంది, సోదరు ఉంది, కూతురు ఉంది, మనవరాలు ఉంది, అందరూ ఉన్నారు. కానీ తను తన భార్యతో మాత్రమే కాపురం చేస్తాడు, కామం చూస్తాడు. అందరూ స్త్రీ అని చెప్పేసి కామం చూస్తాడండి? చూడడు కదా. ఒక వయసు వచ్చిన తర్వాత కన్న తల్లి కొడుకుని పక్కలో పడుకోబెట్టి దూరంగా పడుకోరా అని చెప్పే విధానం. ఈ విషయాన్ని గట్టిగా చెప్పినట్టయితే ముందు అన్ని మతాలు సమానం అనే పదం విరమించుకుంటారు ఎవరైనా సరే. ఇది చాలా అత్యవసరం, ఆవశ్యకత కూడా. ఇక రెండో విషయంగా తిరుమల తిరుపతి దేవస్థానం మినహా అన్ని దేవాలయాలు చాలా ఉన్నాయి, ఈ ధర్మ ప్రచారం చేయట్లేదు అని స్వామి ఖచ్చితంగా చెప్పారు. నిజంగా ఎన్ని వేల దేవాలయాలండి, అన్ని సమిష్టిగా ఒక్క మాట మీదకి వస్తే ఎలా ఉంటుంది? చాలా గొప్పగా ఉంటుంది. కానీ తిరుపతి తిరుమల దేవస్థానం మినహా అని స్వామివారు చెప్పారు, దాన్ని కూడా నేను ఒప్పుకోనండి. ఎప్పుడు గత 5 సంవత్సరాల నుంచి హిందూ ధార్మిక పరిషత్తుకి ప్రతి సంవత్సరం 100 కోట్ల రూపాయలు ఇచ్చే ప్రభుత్వము దాన్ని పక్కన పెట్టేసి 500 కోట్లతో చేయవలసిన కార్యక్రమాలన్నింటినీ డొల్ల పెట్టేశారు. భజగోవిందం కానివ్వండి, శ్రీనివాస కళ్యాణాలు కానివ్వండి, శుభప్రదం అనే కార్యక్రమం కానివ్వండి, పుస్తక ప్రచురణలు కానివ్వండి, దళిత గోవిందం కానివ్వండి, మత్స్య గోవిందం కానివ్వండి, ఇటువంటి అనేక కార్యక్రమాలు వారు కూడా పక్కన పెట్టేశారు. కావున తిరుపతితో సహా ధర్మ ప్రచారం ఏ దేవాలయం చేయట్లేదు, చేయట్లేదు, చేయట్లేదు. ఇక మూడోది దేశభక్తి, దైవభక్తి. ఏది మిన్నా ఎమ్మడే చెప్తాం, దైవం లేకపోతే దేశం ఎక్కడ ఉంటుందండి, సృష్టి ఆయన కదండి అంటాం. నిజమే, అంత మూలాల్లో మనం వెళ్ళలేకపోవచ్చు, కానీ దేశం లేకపోతే దైవం ఎక్కడ నిలుస్తుందండి? ఎక్కడ నిలవదండి. ఎందుకంటే భారతదేశం నుంచి పాకిస్తాన్ వేరుపడగానే అక్కడున్న వేలాది దేవాలయాలు మొత్తం ధ్వంసం చేయబడ్డాయి, మసీదులుగా మార్చబడ్డాయి. కానీ కొన్ని దేవాలయాలు మాత్రం అక్కడ ఉన్నాయి. అంటే దేశం విడిపడగానే దైవం నిలబడిందా? నిలబడాల. కాబట్టి దేశం అనేది చాలా ముఖ్యము. అది ఎవరికో కాదండి, మఠపీఠ ఆశ్రమాధిపతులుగా వందల సంవత్సరాల నుంచి జగద్గురు స్థానంలో మహానుభావులైన వ్యక్తులు ఎవరైతే ఆశీర్వాదంతో ఈ దేశం నిలబడి ఉందో వారి ఆశీర్వాదాలు మరింత బలంగా సమాజానికి ఇవ్వాల్సిన అవసరం ఉందా లేదా?
ఉంది.
సోమవారి భాష నేను మాట్లాడుతున్నాను, ఉందా లేదా? ఇప్పుడే నేర్చుకున్నాను. ఎందుకంటే వందల వేల కోట్ల రూపాయలు జమీందారులు ఇవ్వనండి, రాజులు ఇవ్వనివ్వండి, సామాన్య ప్రజలు ఇవ్వండి, ఆ మఠాలకి, పీఠాలకి, ఆశ్రమాలకి ఇచ్చున్నారు. కానీ దానిలోంచి ఒక్క పిసరంతా కూడా మనకు ఉపయోగపడుతుందా? ప్రతి సంవత్సరం స్టిల్ ఇప్పటికి కూడా క్రిస్టియన్ మిషనరీలు 2000 కోట్లతో అభివృద్ధి పథంలో సాగుతున్నారు, 2000 కోట్ల సంవత్సరానికి. కానీ ఇవాళ ఒక చిన్న పాంప్లెట్ చేసుకోవాలంటే తాత ఎవరు దొరుకుతారో చూసే పరిస్థితిలో మనం ఉంటే కాలు మీద కాలేసుకుని చిటిక వేస్తూ పని చేపిస్తున్నారు వారు. మరి మన వాళ్ళందరూ పలకీలు మోసాం, తగడాలు మోసాం, చెప్పులు మోసాం, పొల్లు దండాలు పెట్టాం, సాష్టాంగ నమస్కారం పెట్టాం జగద్గురులందరికీ కూడా. కానీ వారిలోకి విషయాన్ని మరింతగా చొప్పించవలసిన బాధ్యత మా మీద ఉంది, మనందరి మీద ఉంది. ఉందా లేదా?
ఉంది.
ఒక కంచిలో 40,000 కోట్ల ఆస్తులు కంచి పీఠానికి, ఒక శృంగేరి పీఠానికి ఆంధ్ర రాష్ట్రంలో 1,00,000 కోట్ల ఆస్తులు ఉన్నాయి. కానీ వారి దివస కార్యక్రమాలు చేస్తున్నారు, వేద పాఠశాలని, కంటి హాస్పిటల్ అని చేస్తున్నారు. కానీ అదెంత పీసరంతా. భగవాన్ సత్యసాయిబాబా గారు, భగవాన్ సత్యసాయిబాబా గారు ఆయన శివైక్యం చెందగానే నేను ఒక ఎమ్మటే మా క్షేత్రంలో ఉన్న స్టాఫ్ అంతా 40 మందిని పిలిచి కూర్చోబెట్టాను. ఒక మహానుభావుడు శివైక్యం చెందారు, ఈ పూట మనం ఆహారాన్ని విరమించుకుందాం, శాంతి వచనాలతో ఈ పూట అంతా గడుపుదాం అని చెప్పేసి గడిపాం. అప్పుడు వారికి చెప్పాం, పశ్చిమ గోదావరి జిల్లాలో పంట కాలువ తవ్వించారు 70 కోట్లు వెచ్చించి ఆయన. అనంతపురం జిల్లానికి నీటి వసతి ఇచ్చారు 500 కోట్లు వెచ్చించి. అలాగే ఒక హాస్పిటల్, ఒక విద్యాలయం, అవన్నీ కూడా 600 కోట్లతో ఒకటి, 400 కోట్లతో మొత్తం నిర్మాణం చేశారు. అటువంటి గొప్ప వ్యక్తి అని చెప్పేసి ఆ పూటకైంది. రెండో పూట మళ్ళీ కూర్చోబెట్టారు. ఆయన సరిగ్గా లేరు, ఆయన సరిగ్గా చేయలేదు అని. ఇదేంటి స్వామివారు నిన్న కూర్చోబెట్టి అంత గొప్పవారు ఇంత గొప్పవారు అన్నారు, ఇప్పుడు సరిగ్గా ఎందుకు చేయలేదు అంటున్నారన్నారు. ఒక వ్యక్తి 1 కోటి రూపాయల సంపాదన తన తాత నుంచి కానివ్వండి, తాను సంపాదించిన తన కొడుకు వల్ల సంపాదించినట్టు వస్తే దానిలో 50% తన కుటుంబాన్ని ఉంచుకోమన్నారు, 20% పన్ను రూపంలో కానీ తన యొక్క పుణ్యతీర్థాల క్షేత్రం తిరగడం కోసం కానీ ఉపయోగించుకోమన్నారు, 20% దానం చేయమన్నారు, అది ధర్మం చేయమని చెప్పారు. అది ఒక వ్యక్తికి సంబంధించిన విషయం. కానీ ఒక స్వామికి సంబంధించిన విషయం ఎలా ఉండాలి? కాషాయం ధరించిన వాడు ఎలా ఉండాలండి? ఉదయించే భానుభానుడు కాషాయ రంగే, అస్తమించే సూర్యనారాయణుడు కాషాయమే. మధ్యలో మాయన సంసారం వస్తుంది కదా, ఆ మాయ సంసారంతో మాకు పని ఏంటి? మాకు పని లేదు. కానీ ఆయన శివైక్యం చెందినాడికి 1,84,000 కోట్లు వెండి కానీ బంగారు ఆస్తులు కానీ తేలింది. మరి ఈయన చేసిన సేవలు 2,000 కోట్లు మాత్రమే. మరి భగవాన్ ఎలా అవుతారు? నేను ఒప్పుకోవట్లేదు అన్నాను, మొహమాటం లేకుండా. ఎంతోమంది ఇబ్బంది కలగచ్చు, బాధ కలగచ్చు. నా అభిప్రాయాన్ని నేను వ్యక్తం చేస్తున్నాను. కాబట్టి ఈ మఠపీఠ ఆశ్రమాధిపతులు వారి దగ్గర ఉన్న అనేక ఆస్తులు వాళ్ళకు చైతన్యం కలగజేయాలి, సమాజ హితం కోసం వారు పనిచేసేట్టు చేయగలగాలి. కొంత వ్యవస్థకి ఖర్చు పెట్టే స్థాయిలో ఉండాలి. ఇక 1000 కోట్ల ఆస్తులు ఉన్నాయి, 2000 కోట్ల ఆస్తులు ఉన్నాయి, చాలా మఠాలకు ఉన్నాయండి అంతంత ఆస్తులు. అలాగే మన దేవాలయాలు 4,09,000 ఎకరాల భూమి, దానిలో 1,09,000 ఎకరాల భూమి ఏమైంది ఎవరికి తెలియదు. 1980 కానించి ఇప్పటి వరకు సుమారుగా ఈ 44 సంవత్సరాల్లో ఎమ్మెల్యే కానివ్వండి, ఎంపీలు కానివ్వండి, మంత్రులు కానివ్వండి, అధికారులు కానివ్వండి, స్థానిక ఉన్న వ్యక్తులు కానివ్వండి, 1,00,000 ఎకరాల భూమిని మాయం చేశారు. ఈ రోజున సుమారుగా ఎకరం భూమి కోటి రూపాయలు వేసుకుంటే 1,00,000 ఎకరాలు ఎంత అయిందండి? 1,00,000 కోట్లు. 1,00,000 కోట్లు డబ్బు డిపాజిట్ చేస్తే ఆ వచ్చే వడ్డీతో నా యొక్క దేవాలయంలో నివేదన కానివ్వండి, కరెంటు బిల్లులు కానివ్వండి, అర్చకుల జీతం కానివ్వండి, నా దేవాలయం రంగులు వేయడం కానివ్వండి, పురోగతి చేసుకోవడం కానివ్వండి, ఏ కార్యక్రమాన్ని చేసుకోగలుగుతాను అంటే ఒక పక్కన మనందరం కలిసి మతాలను ఆపడానికి ప్రయత్నం చేస్తున్నాము, హిందూ ధర్మం మీద దాడులు ఆపడానికి ప్రయత్నం చేస్తున్నాము, అనేక విషయాలు ప్రయత్నం చేస్తున్నాం. కానీ వెనకాల ఆస్తులు పోయి పందికొక్కుల్లాగా, గుంటనక్కల్లాగా, గాడిదల్లాగా, పందుల్లాగా మన ఆస్తిని కొల్లగొడుతున్నారే. మరి దీన్ని ఎవరు సంరక్షణ చేస్తారు? ప్రశ్న అవునా కాదా? కావున ఇటు చూస్తున్నాం కానీ ఒక్కసారి వెనక తిరగట్లా. ఎందుకంటే రాజకీయ నాయకులు తెలుసు నక్క చిత్తులు ఎలా వేయాలో, ఎలా వాటిని ఆక్రమించుకోవాలని. కాబట్టి వీటి మీద కూడా దృష్టి పెట్టవలసిన అవసరం ఉంది. Radha Manohar Das గారి ఆహ్వానం మేరకు రాష్ట్రంలో అనేక ప్రాంతాల నుంచి మీరు వచ్చారు. సోషల్ మీడియా ద్వారా బాగా వర్క్ చేయగలుగుతున్నారు మనందరం. కానీ గుంటూరు పట్టణంలో 2000 మంది ముస్లింలు కలిసి ఒక పోలీస్ స్టేషన్ తగలబెట్టేశారు. వెళ్ళి ఏం తగలబెట్టేశారు?
Police station.
తగలబెట్టేశారు. కానీ ఒక్క కేసు లేదండి. అదే అంతర్వేదిలో చర్చి అద్దాలు పగలగొట్టారని చెప్పి సుమారుగా పదుల సంఖ్యలో వ్యక్తులు లోపల వేశారు. అప్పుడు మాత్రం కేసులు గబగబా వచ్చేసినాయి. ఏమిటి వైరుధ్యం, ఏమిటి వ్యత్యాసం? ఎందుకంటే వారు తప్పు చేసినా సరే ఆ తప్పు కోసం మందిగా వస్తున్నారు. మనం ఒప్పు చేసినా సరే కొంతమంది ఉంటున్నాం. దీనివలన హిందూ సమాజం వెనకబడి ఉంటుంది, కేసులు మన మీదే నమోదు అవుతున్నాయి. ఈ విషయంలో మరింత చైతన్యవంతం అవసరం ఉంది. ఇక్కడ ఏమవుతుందంటే నాకు గ్రహించిన విషయం, అది తప్పో ఒప్పో ఏమో, ఏమని నేను నాయకుడికి ఎదగాలి, నాకు సమస్యలు కావాలి. ఏం కావాలి? నేను నాయకుడికి ఎదగాలి, నాకు సమస్యలు కావాలి. ఆ సమస్యలకు నేనే దూరాలి, నేనే నాయకుడు అవ్వాలి, ఇంకెవరితో పని లేదు. ఈ పోటీ తత్వం అనేది ఉండాలి, కానీ అది అపహాస్యంగా అయ్యేట్లుగాను విమర్శపూర్వకంగా కాకుండా చక్కటి మంచి వాతావరణంతో కనుక పోటీ అయితే దాన్ని చక్కగా ఆహ్వానించవచ్చు. అలాగే హిందూ సమాజంలో.
కొన్ని కొన్ని సంఘాలు ఒకరి మీద ఒక దాడి చేసుకోవడం, ఒకరి మీద ఒక తిట్టుకోవడం, ఒకరిని అవయం చేసుకోవడం, నువ్వు అలా నువ్వు అలా. ఏమిటండి, నువ్వు ఎక్కడ పుట్టా, ఎక్కడి నుంచి వచ్చావు, నీ స్థాయి ఏంటి, అసలు ఏం చదువుకున్నావని, ఏం తెలుసుకున్నావని, ఏ జ్ఞాన సముపార్జన చేసావని, నీ యొక్క వయసు ఎంత? కానీ ఇవన్నీ మర్చిపోయి ఒక సంస్థ కింద టైటిల్ డబ్బులు ఇచ్చేయండి, డబ్బులు ఇచ్చేయండి, డబ్బులు ఇచ్చేయండి. వాడిని కరెక్ట్గా ఏమైనా చేస్తాడా? ఏమన్నా డబ్బులు ఇచ్చేయండి, డబ్బులు ఇచ్చేయండి, డబ్బులు ఇచ్చేయండి. ఫోన్పే, గూగుల్ పే చేయొచ్చండి. సమర్థవంతమైన విషయంగా చేస్తే అది చాలా చాలా బాగుంటుంది. అలాగే నిన్న బిగ్ టీవీలో ఒక డిబేట్లో పాల్గొన్నాను నేను, 8 to 9:30 వరకు పాల్గొన్నప్పుడు నేను శ్రీనివాస సరస్వతి గారు ఉన్నారు. ఆ తర్వాత తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి బోర్డు మెంబర్ ఒక ఆయన దాంట్లో వచ్చారు. ఆయన ఉన్నారు చిత్రంగా. ఒక క్రిస్టియను ఒక చర్చి గురించి ఏమైనా గోల చేస్తాడా? చేయడు. ఒక ముస్లిము వారి మసీదు గురించి గోల చేస్తారా? చేయరు. ప్రతి స్వామీజీకి మన తిరుపతే కావాల్సి వచ్చిందా? ఇక్కడ వచ్చేసి అవమానం చేసి పవిత్రతను భంగం చేస్తున్నా, ఇది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి గౌతమ్ మాట్లాడేశారు. నాకు మాట్లాడటానికి అవకాశం వల్ల అప్పుడు అనుకున్నా, ఈ సభాముఖంగా ఆ ప్రశ్నకి సమాధానం చెప్పవలసిందే అని చెప్పేసి. అంటే మా అవమానపరిచినట్టుగా మనల్ని. అయ్యా, నువ్వు చూసిన పరిస్థితులు కొంతవరకు దాంట్లో ఉన్నావు కాబట్టి నీ కళ్ళ ముందు అన్నీ కనబడతాయి. వాటిని తాను కమిటీ మెంబర్గా కూడా మాట్లాడా? మాట్లాడా. కమిటీ మెంబర్ పూర్తయిన తర్వాత ఇక్కడ బాగాలేదండి, అక్కడ బాగాలేదండి, అక్కడ బాగాలేదండి అని చెప్పి కూస్తున్నావు. కావున సమస్యలు పరిష్కార దిశగా లేనప్పుడు, సమస్య ఎక్కువగా మారినప్పుడు, ఆ పవిత్ర దెబ్బ భంగం కలుగుతున్నప్పుడు ఖచ్చితంగా మా స్వామి లాంటి వాళ్ళు ముందుకు రావాల్సిందే, ప్రయత్నం చేయవలసిందే, గట్టిగా హెచ్చరిక చేయవలసిందే, దాన్ని పరిష్కారం దిశగా వెళ్ళవలసిందే. దీనికి మేమెక్కడ రాజీ పడము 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 అని చెప్పేసి మీ అందరి ముందు కూడా సభాముఖంగా వాగ్దానం చేస్తున్నాం. అలాగే మా స్వామి ఇందాక చెప్పారు బీజేపీ విషయంగా. ఏంటి, బీజేపీలో దాంట్లో ఉన్న వాళ్ళే కొంత ఇబ్బంది అండి. మా స్వామీజీ అనుభవజ్ఞులు, వ్యవహారాలు తెలిసిన వాళ్ళు, నిశితంగా విషయాన్ని గ్రహించే సామర్థ్యం ఉన్నవారు. ఇప్పుడు ఒక సంస్థని అనౌన్స్ చేస్తున్నాం. Radha Manohar Das గారి ద్వారా మీ అందరి సమక్షంలో అనౌన్స్ చేస్తున్నాం. దీనిలో మనందరం చేరాం, నేను కూడా చేరా. నేను వెళ్ళి పక్కన ఒక ఏదో పని చేశాను అనుకోండి, సంస్థ కార్డు పెట్టుకుని దేనికి పేరు వస్తుంది?
సంస్థకి.
నాకు వస్తుంది, సంస్థకు వస్తుంది. దీన్ని బట్టి ఏమర్థమైంది మనకి? దాంట్లో ఇంటి దొంగలు తయారయ్యారు. ఏం తయారయ్యారు? ఇంటి దొంగలు తయారయ్యారు. వీరితో జాగ్రత్తగా ఉండవలసిన అవసరం, తస్మాత్ జాగ్రత్త అని సభాముఖంగా తెలియపరుస్తున్నా.
అలాగే స్వామీజీలందరూ కూడా కలిసి రాష్ట్రంలో ఉన్న అర్చక వ్యవస్థల్ని, అది చిన్న చిన్న సాంప్రదాయ భేదాలతో ఉన్న అర్చకత్వ వ్యవస్థలు ఉంటాయి కాబట్టి వాళ్ళందరినీ కూడా ఇటువంటి సమావేశం ఒకటి ఏర్పాటు చేసి, అది కూడా ఇప్పుడు అనౌన్స్ చేస్తున్న సంస్థ ద్వారా అనుకుందాం, కొత్తగా ఎందుకు ఏర్పాటు చేసి వాళ్ళు మత ప్రవక్తలు తయారు చేసుకుంటున్నారండి. 2 సంవత్సరాలు 5 సంవత్సరాలు శిక్షణ ఇచ్చి మన వేల దేవాలయాల అర్చక స్వాములు మత ప్రవక్తలు మన కోసం సిద్ధంగా ఉన్నారండి. వాళ్ళని తయారు చేసుకుంటే ఒకేసారి వేల మంది దొరుకుతారా దొరకరా?
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఇది వాళ్ళలో వాళ్ళ పక్కన కూర్చోబెడితే కుదరదండి. ఎందుకంటే ఆయన అది నిలువు బట్టు, ఆయన అడ్డుపట్టు, కొత్తగా ఉంది బ్రహ్మకుమారి సమాజం బొట్టు అక్కల్లా నా భర్తను అక్కయ్య అన్నయ్య అని పిలిచే దరిద్రాలన్నీ అక్కడే ఉన్నాయండి. కాబట్టి ఇటువంటి బోర్డు ఎదురవుతాయండి. అందుకని స్వామీజీల వ్యవస్థను కూర్చోబెట్టి ఆ అర్చకుల ఉన్న కమిటీ మెంబర్స్, ఆ యొక్క సంస్థ పెద్దలందరినీ కూర్చోబెట్టి ఒక పూటంతా కూడా చర్చా కార్యక్రమం చేసి వారి ద్వారా సమాజానికి ఒక మంచి పిలుపునిచ్చామనుకోండి, ఒక గొప్ప హిందూ సమాజంలో గొప్ప అడుగు పడుతుంది. వేలాది మంది మత ప్రవక్తలు మన కోసం సిద్ధంగా ఉన్నారు. అప్పుడు వారికి పుస్తకం పెన్ను ఇవ్వాల్సిందేనండి. వారికి పుస్తకం పెన్ను ఇవ్వాల్సిందే. మా కరుణానంద భారతి వారు క్లాస్ తీసుకోవాల్సిందే. మేము వారి ముందు పిల్లలు కాబట్టి సపోర్ట్గా సహకరిస్తూ ఉంటాం, వారి క్లాస్ తీసుకోవాల్సిందే. దీని వలన వ్యవస్థలో చాలా పెను మార్పులు వస్తాయండి. ఇవాళ మా విశ్వ హిందూ పరిషత్ కానీ సమర్థ సేవా ఫౌండేషన్ కానీ మేము చేస్తున్నాయంటే ఎవరి ద్వారా చేస్తున్నాం? దేవాలయ కేంద్రంగానే. సంస్కార కేంద్రాలు మన దేవాలయాలు విద్యాలయాలుగా, వైద్యాలయాలుగా, క్రీడాలయాలుగా, న్యాయస్థానాలుగా సుమారుగా ఆగమశాస్త్ర ప్రకారం 21 కులాలు పనిచేస్తే కానీ దేవాలయం సంపూర్ణంగా నిర్మాణం చేయలేము. అటువంటి దేవాలయం కేంద్రంగా ధర్మం వర్ధిల్లేది. ఆ గ్రామంలో కనుక ఎవరైనా తప్పు చేస్తే దేవాలయం తీసుకొచ్చేవారు. భగవంతుడి మీద భయముతోనూ పెద్దల మీద భక్తితోనూ వాడు తన తప్పులు ఒప్పుకునేవాడు. తగు మాత్రమే శిక్ష ఇచ్చి శిక్ష విధించి పంపించేవారు. మరొక్కసారి అటువంటి దేవాలయ వ్యవస్థ పటిష్టంగా ఉండాలి. ఏమంటే ఎక్కడికి వెళ్తున్నా అంటే, అయ్యో నెలకి 2 సార్లు తిరుపతి వెళ్తున్నానండి. ఎన్నిసార్లు నెలకి? సిఫార్సు లెటర్ వచ్చేస్తే నెలకి 4 సార్లు కూడా వెళ్తాను. కానీ తన ఇంటి ముందు దేవాలయానికి వీడు వెళ్ళడు, తన పేటలో ఉన్న దేవాలయానికి ఎటువంటి సేవ చేయడు. కానీ అక్కడ మాత్రం పరిగెడతాడు. ఎందుకు? ఒక మూట ఇస్తే స్వామి ఇంకో మూట ఇస్తారని. మా దేవుడు లంచగొండి కాదు. ఒక మూట ఇస్తే వెంకటేశ్వర ఇంకో మూట ఇవ్వడానికి మా భగవంతుడు లంచగొండి కాదు. నీ యొక్క దీపరేష చూసే అవకాశం మా దేవుడికి లేనే లేదు. నీ నాటకాలు అసలు కుదరనే కుదరదు. ఎందుకంటే దిక్పాలకులు, నవగ్రహాలు, ప్రజాపతులు, అశ్విని దేవతలు, మరుతులు, సమస్తమైన వ్యవస్థలంతా కూడా భగవంతుడి కనుసనల్లో పరిపాలన చేస్తుంటాయి. మన నాటకాలు అక్కడ చెల్లవు, చెల్లవు, చెల్లవు.
కావున ముందు నేనున్న ప్రాంతం దేవాలయాన్ని నేను బాగు చేసుకోవాలి, నేనున్న ప్రాంతం దేవాలయాన్ని నేను నిత్యం వెళ్తానికి ప్రయత్నం చేయాలి. ఆ తర్వాతనే మూట వేస్తావా, ముళ్ళు వేస్తావా, ఏది వేస్తావా తర్వాత విషయం. ఇవన్నీ కూడా మనంగా నేను మారితే నా కుటుంబం మారుతుంది, నా కుటుంబం మారితే నా గ్రామం మారుతుంది, నా గ్రామం మారితే నా జాతి వైభవం ఈ ప్రపంచానికి అందుతుంది. ముందు నేను మారాలి, ముందు నాకు అన్నీ తెలుసు అనే విషయాన్ని పక్కన పెట్టి నేను విద్యార్థిగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాను. నేను పుస్తకం పెట్టుకున్నాను, స్వామి చెప్తుంటే రాసుకున్నాను, నేను కూడా పుస్తకం పెట్టి రాసుకున్నా. ఏబ్బా ఓ నాకు ఒక క్షేత్రం ఉందే, వేల మంది శిష్యులు ఉన్నారే, కొద్ది గొప్ప పేరుందే, రాసుకోవాలంటే ఖచ్చితంగా మనం విద్యార్థులమే. నిరంతరంగా అన్ని విషయాలు తెలుసుకోవాలి, రాసుకోవాలి, సమాజ హితం కోసం పనిచేయాలి. ఈ విషయంలో మీరందరూ చక్కటి ప్రయత్నాలు చేస్తారని నేను ఆఖరిలో ఒక విషయం చెప్తాను. 5 నిమిషాలు ఉందా? ఒక సంస్థ ఉందండి. ఇప్పుడు మనం సంస్థ పెడుతున్నాం కదా, అలాగే ఇతర దేశంలో ఒక సంస్థ ఉంది. వారికి వార్షికోత్సవం వచ్చింది. ఆ సంస్థ పేరు నోట్స్ క్లబ్. మనకి వాసవి క్లబ్లు, junction city JC clubs, Lions క్లబ్లు, రోటరీ క్లబ్లు అనగానే నోట్స్ క్లబ్ అనమాట. అందరూ బట్టలు ఎక్కడ కూర్చుంటారు ఆడవాళ్ళు, వాళ్ళ క్లబ్ యొక్క సిస్టమ్ అది. దాంట్లో అందరూ చేరారు ఆ దేశంలో. ఇది జరిగిన విషయం అంటే ఉట్టిగా చెప్పట్లా, అందరూ చేరారు క్లబ్లు. సరే, వార్షికోత్సవం చేద్దాం అనుకున్నారు. మన గురించి బాగా చెప్పే వాళ్ళు ఎవరు దొరుకుతారని ప్రపంచవ్యాప్తంగా 196 దేశాలు పరిశోధన చేశారు. చేస్తే భారతదేశంలో బాగా చెప్పేవాళ్ళు ఉన్నారని చెప్పి మొత్తానికి ఒక ఆయన పట్టుకున్నారు. నాయన, నీకు ఫ్లైట్ ఛార్జీలు ఏర్పాటు చేస్తాము, టికెట్స్ ఇస్తాము, ఒక మంచి 5 స్టార్ ఫెసిలిటీ ఇస్తాము, ఇంత దక్షిణ ఇస్తాము, రావాలనగానే ఆయన అబ్బా ఇప్పటివరకు సందుల్లో గొంతుల్లో చెప్పుకుని బతికేస్తున్నాను, ఖండాంతరాలు దాటి వెళ్ళిపోయింది నా వాక్ దాటి, నేను వచ్చేస్తున్నప్పుడు నా అభయం ఇచ్చేశాను. ఇక ఆ దేశం వెళ్ళాడు, ఒక విడిది ఏర్పాటు చేశారు, అక్కడ కూర్చున్నాడు. ఇక్కడ వేరే దగ్గర అందరూ ఇలా కూర్చుంటే ఆ చైర్మన్ గారు మైక్ తీసుకుని ఒక చిన్న మార్పు చేస్తున్నా అన్నాడు. ఏంటన్నారు అందరూ? పవిత్రమైన భారతదేశం నుంచి అతను వస్తున్నాడు కదా, ఇలా బట్టలు లేక కూర్చుంటే ఏం బాగుంటుంది, మనందరం బట్టలు వేసుకుందాం ఈసారికి అన్నారు. అందరూ బట్టలు వేసుకుని ప్రారంభించి వేసుకుంటున్నారు. ఇతను వేరే దగ్గర నుంచి నాటకం వచ్చేసాడు. గుమ్మం దగ్గర లోపల రాకపోతే ఆలోచన చేస్తాడు. వాళ్ళు నోట్స్లో పని చెప్పారు కదా, లోపల బట్టలు లేకుండా ఉంటారు, నేను బట్టలు వేసుకుంటే ఎలా బాగుంటుంది, బట్టలు తీసి లోపలికి వచ్చాడు. ఎలా ఉంది పైచం ఏ స్థాయికి వెళ్ళింది? ఇలాగా పాశ్చాత్య పోకడలు అన్ని రంగాల్లోనూ, అన్ని వ్యవస్థల్లోనూ, అన్ని వ్యక్తులను జొప్పించబడిన.
కాబట్టి వాటిని సక్రమైన పద్ధతిలో మార్పు చేయవలసిన ఆవశ్యకత, అవసరం ఉన్నదని చెప్పి నేను భావిస్తున్నా. ఒక రాష్ట్రంలో ఒక సింబల్ ఇచ్చారు ఆ రాష్ట్రంలో వాళ్ళు. ఆ సింబల్ ఉంటే అది హిందూ గుడి, హిందూ యొక్క గృహము, హిందూ ఒక షాప్ అని తెలిసేట్టుగా ఒక సింబల్ క్రియేట్ చేశారు. అది బాగా ప్రాచుర్యంలోకి వచ్చేసి ఆ రాష్ట్రంలో ఒక చైతన్యవంతమైంది. అలాగే మన రాష్ట్రంలో కూడా భేదభావాన్ని కాదు కానీ హిందూ అని తెలియడానికి జెండాలు కడుతున్నాం. జెండాల గాలికి ఎగిరిపోతున్నాయి, పడిపోతున్నాయి, ఎండకి ఎలిసిపోతున్నాయి, వర్షం పడిన తర్వాత చినిగిపోతున్నాయి. అలా కాకుండా ఒక మంచి గుర్తుని ఏర్పాటు చేసి ఆ గుర్తు చూడగానే ఇది హిందువు, ఇతను హిందువు, ఇది హిందూ ఇల్లు, ఇది హిందూ గృహము, హిందూ సంస్థ, హిందూ వ్యవస్థ అని తెలిసే విధంగా ఒక మంచి నిర్ణయం పెద్దల ద్వారా వస్తే బాగుంటుందని, తద్వారా ఒక గొప్ప చైతన్య వ్యవస్థని ఆంధ్ర రాష్ట్రంలో ఏర్పాటు చేసుకోవడానికి సిద్ధపడదామని చెప్పేసి నేను భావిస్తూ ఈ చక్కటి అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తూ శుభం.
శ్రీ శ్రీ.